శారీస్ అంటేనే ఫ్యాషన్. ఇక ఫ్యాషన్ అంటేనే మన Mansarover Fashion. ఈ రోజు మీకోసం అయితే నేను న్యూ డిజైన్స్ తెచ్చాను. అవి కూడా ఫ్యాన్సీ కలెక్షన్స్ లో ఉంటాయి. ప్రతిరోజు మేము ముందడికి అయితే న్యూ క్రియేషన్స్ తోటి అయితే మేము ముందడికి వస్తూ ఉంటాను. బట్ ఈ రోజు మీకోసం తెచ్చింది ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, జకార్డ్ బోర్డర్ తోటి వచ్చి విత్ మనకి డిజిటల్ ప్రింట్ తోటి ఉన్న కలెక్షన్స్ తోటి అయితే మేము ముందడికి వస్తూ ఉంటాను. Mansarover Fashion నుంచి ఎప్పుడు మేము ముందడికి వచ్చినా కానీ trending designs and traditional look తో ఉండే కలెక్షన్స్ తోటి అయితే మీ ముందడికి వస్తూ ఉంటాను. అది కూడా మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి. ఈ రోజు కేవలం నేను చూపించే కలెక్షన్స్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ 600 రేంజ్ మధ్యలో అయితే కలెక్షన్స్ నేను తెచ్చాను. ఈ శారీ చూడండి, మనకు వచ్చి ఎంత బాగుందో, లైట్ కలర్ ఉంది. అది కూడా లైట్ లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. జకార్డ్ బోర్డర్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి డిఫరెంట్ గా ఏదైతే జకార్డ్ బోర్డర్ ఉందో దాంట్లో వచ్చి చిన్న చిన్న లైనింగ్స్ కూడా మనకి షైనబుల్ గా ఇచ్చారు. అది కూడా మల్టీ కలర్ తోటి. ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలి, అవి కూడా లో బడ్జెట్ లో మనకి న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కండి. ఇక్కడ నుంచి మనకి ప్రతిరోజు న్యూ న్యూ క్రియేషన్స్ అనేది కంపల్సరీ దొరుకుతూ ఉంటాయి. ఈ టైప్ లో ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే ప్యూర్ ముగ్దా సిల్క్ శారీస్ ఇవి. సూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి 630 కట్టు తోటి విత్ కూడా టోటల్ గా ఉంటది శారీస్ లో. లైట్ పింక్ కలర్ ఇచ్చారు. మధ్య మధ్యలో డిఫరెంట్ గా మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. దాంతో కూడా వచ్చి మనకి మధ్యలో ఏదైతే ఇచ్చారో అది వచ్చి మనకి డిజిటల్ ప్రింట్ వచ్చి టోటల్ గా వీటిలలో మీకు ప్రతి ఒక్క డిజైన్స్ ఏవైతే మీకు నేను చూపిస్తున్నానో వీటిలలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది కంపల్సరీ దొరుకుతాయి మీకు. ప్రతి ఒక్క క్వాలిటీలో డిజైన్స్ వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా దొరుకుతాయి. ఈ సారీ చూడండి, మనకి లైట్ మెహందీ కలర్ ఇచ్చారు. బోర్డర్ కూడా మనకి డిఫరెంట్ గా, అది కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చి ఈ టైప్ లో శారీస్ అయితే ఉన్నాయి. ఇంకా వీటిలలో మీకు వెరైటీస్ కావాలి అంటే కలంకారీ డిజైన్స్ కావాలన్నా, మనకి బాందిని టైప్ లో కావాలన్నా, ఫ్లవర్స్ ప్రింట్ లో కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే కంపల్సరీ దొరుకుతాయి. ఈ శారీ చూడండి, మనకి మొత్తం వచ్చి green colour and white combination లో ఇచ్చారు. జకార్డ్ బోర్డర్, బిగ్ బోర్డర్ తోటి మనకి హైలైట్ గా బోర్డర్ కూడా ఇచ్చారు. ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలి అంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో కావాలంటే కూడా మీకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ లో కూడా మీకు చాలా వెరైటీస్ ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఈ సారీ చూడండి, టోటల్ గా వచ్చి మనకి లైట్ ఎల్లో కలర్ ఇచ్చారు. అది కూడా మనకి కొంగు టైప్ లో చూడాలంటే మనకి థ్రెడ్ వర్క్ తోటి వచ్చి న్యూ డిజైన్ అనేది మీకు కంపల్సరీ ఉంటాయి. ఇంకోటి వచ్చి శారీ మొత్తంలో వచ్చి చిన్న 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 బుట్టీస్ అయితే ఉన్నాయి. వెరైటీస్ అయితే అసలు మీరు ఎక్కడ చూడలేని అనే కలెక్షన్స్ అయితే మనకు ఈ టైప్ లో ఉంటాయి. అవి కూడా ప్యూర్ జకార్డ్ బోర్డర్ లో మీకు కలంకారీ ప్రింట్లలో కూడా కావాలంటే కూడా ఈ టైప్ లో మనకి ఆల్ ఓవర్ డిజైన్ తోటి మధ్యలో మనకి జాలర్స్ ఏవైతే ఇచ్చారో ఎంబ్రాయిడింగ్ వర్క్, మధ్య మధ్యలో బుట్టీస్ ఇచ్చారు. అవి కూడా వాటి మీద మొగ్గ టచ్ అప్ ఉన్నాయి. ఈ కలెక్షన్స్ కావాలి, స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, సిఓడి ఆప్షన్ లో మీకు కలెక్షన్స్ కావాలంటే Mansarover Fashion ని కనెక్ట్ కాండి. సిఓడి ఆప్షన్ ఉంది. 20% అమౌంట్ పే చేసి కూడా మీరు మాల్ తెప్పించుకోవచ్చు. తెలుగు స్టాఫ్ ఉన్నారు, భయపడాల్సిన అవసరం లేదు. సూరత్ వచ్చారనుకో కంపల్సరీ Mansarover Fashion ని విజిట్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్ లో చెప్పండి మీరు ఎక్కడి నుంచి మీరు వీడియో చూస్తున్నారో. ఇంకోటి వచ్చి మీకు ఏ టైప్ లో కలెక్షన్స్ కావాలని కూడా. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.